హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను శనగపప్పులో మునగాకు యాడ్ చేసి మునగాకు డాల్సా అయితే చేశానండి. ఫ్లేవర్ అయితే అదిరిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఈ స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. ఈ మునగాకుని ఎన్నో రకాలుగా మీరు యూజ్ చేసి ఉంటారండి. ఒక్కసారి ఈ మునగాకుని శనగపప్పులో యాడ్ చేసి డాల్సా చేసి చూడండి, మీకే అర్థమవుతుంది రుచి. నా ఛానల్లో పెట్టిన వీడియోస్ మీరు ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన లైకులు చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. నా ఛానల్కి అయితే సపోర్ట్ ఇవ్వండి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మెయిన్ ఇంగ్రీడియంట్ అండి మునగాకు. మునగాకుని ఫ్రెష్గా తీసుకున్నానండి. కడిగేసి మొత్తం క్లీన్ చేసుకుని ఉంచుకున్నాను. డాల్సా తయారు చేయడానికి పచ్చి శనగపప్పుని ఒక కప్పుతో కప్పుడు తీసుకోవాలి. ఎండుమిర్చిని హాఫ్ కప్పు తీసుకోవాలి. ధనియాల్ని ఒక హాఫ్ కప్పు తీసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న శనగపప్పుని 3-4 సార్లు బాగా కడిగి కుక్కర్లో ఉడికించేసుకోవాలి మెత్తగా. ఉడికించుకున్న శనగపప్పుని నేనైతే ఒక బౌల్లో వేసుకున్నానండి. చూసారా ఎంత మెత్తగా ఉడికించుకున్నానో, అలా ఉడికించుకోవాలి. ఒక 3-4 విజిల్లు పెడితే మెత్తగా ఉడుకుతుంది. ఉడికించుకున్న పప్పుని ఇప్పుడు గరిటతో బాగా స్మాష్ చేసుకోవాలి. అసలు ఎక్కడ బద్ద లేకుండా స్మాష్ చేసుకోండి. ఇలా స్మాష్ చేసుకోవడం వల్ల రసము చాలా కమ్మగా ఉంటుందండి, చిక్కదనం వస్తుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. మనం రసంలో యాడ్ చేసుకోవడానికి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే తీసుకోవాలండి. ముందుగా నానబెట్టుకొని నేనైతే ఉంచుకున్నాను. మరీ ఎక్కువ చింతపండు తీసుకోకూడదండి. కమ్మ కమ్మగా ఉండాలంటే పులుపు తక్కువే యాడ్ చేయాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ మీద పాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ముందుగా చూపించుకున్న ధనియాలను అయితే వేసేసుకుందాం. ధనియాలు కాస్త వేగిన తర్వాత మీకు ముందుగా చూపించుకున్న ఎండుమిర్చిని వేసుకోవాలి. కలుపుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ధనియాలు ఎండుమిర్చి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ధనియాలు ఎండుమిర్చి బాగా వేగినాయండి. ఇప్పుడు సైడ్కి తీసేసుకుందాం. అదే పాన్లో హాఫ్ టీ స్పూను ఆయిల్ వేసుకుందాం. ముందుగా చూపించిన మునగాకులో సగం మునగాకునైతే ఆయిల్లో వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మునగాకుని కాస్త ఏగనివ్వాలండి, మరీ ఎక్కువ వేగనివ్వకూడదు. మునగాకు అయితే ఏగింది. ఆ స్టైల్లో వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రోట్లో మనం ముందుగా వేయించుకున్న ధనియాలు ఎండుమిర్చిని వేసేసుకుందాం. రోట్లో దంచుకుందాము. మనం వేసుకున్న ఎండుమిర్చి ధనియాలు మరీ నలిగిపోనివ్వకూడదు. కొంచెం బరక బరకగా ఉంటేనే రసంలో టేస్ట్ అనిపిస్తుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీడియం సైజు వెల్లుల్లిపాయను ఒకటి తీసుకోవాలి, వేసుకుందాం రోట్లో. 2 ఇంచీలు అల్లం ముక్కని వేసుకుందాము. ఆల్రెడీ ఎండుమిర్చిని ధనియాల్ని కచ్చపచ్చగా దంచుకోమన్నాను. ఇప్పుడు వేసుకున్న అల్లము వెల్లుల్లి కూడా కచ్చపచ్చగానే దంచుకోవాలి, మరీ మెత్తగా దంచేయకూడదు. చూడండి, మొత్తం కచ్చపచ్చగా నలిగింది. ఇప్పుడు మునగాకుని వేసుకుందాం. ఇప్పుడు మనం వేయించుకున్న మునగాకునైతే వేసుకోవాలి.
మునగాకు వేసుకున్న తర్వాత మరీ నలిగిపోనివ్వకూడదు, కచ్చపచ్చగానే నలిగించుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పేస్టే చాలా ఇంపార్టెంటు ఈ మునగాకు డాల్సాకి. ఈ పేస్టు మనం దంచుకుంటున్నప్పుడే ఫ్లేవరు చాలా చాలా బాగా వస్తుందండి. ఈ పేస్టు రసంలో వేయడం వల్ల కమ్మదనంతో పాటు రుచి కూడా చాలా బాగుంటుంది. పేస్ట్లో ఫైనల్గా అయితే ఒకే ఒక పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చి కూడా కచ్చా పచ్చగానే దంచుకోవాలి. చూడండి, మొత్తం ఆ స్టైల్లో నలిగించుకోవాలి. ఇప్పుడు ముందుగా స్మాష్ చేసుకున్న శనగపప్పులో నేను ఇందాక చూపించిన చింతపండుని వాటర్లా తీసుకొని మొత్తం పప్పులో అయితే వేసేసుకోవాలి. చింతపండు వాటర్ వేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చూసారా, అలా ఉండాలండి. మరీ పలచగా ఉండకూడదు, అలాగని మరీ చిక్కగా ఉండకూడదు. మనం తీసుకున్న శనగపప్పుకి మీడియం సైజు టమాటాలు ఒక 3, చిన్న టమాటాలు ఒక 3 మొత్తం మెత్తగా స్మాష్ చేసుకోవాలండి చేత్తో. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. నేను ఇందాక చూపించిన టమాటా మొత్తం స్మాష్ చేసుకున్నాను, వేసుకుందాం. ఇప్పుడు మధ్యలో గంటలు పెట్టుకొని 4 పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను పసుపుని వేసుకుందాం. రసానికి తగ్గ సాల్ట్ని యాడ్ చేసుకుందాం. కలుపుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేసుకున్న ఐటమ్స్ అన్నీ బాగా కుక్ అయ్యేటట్లుగా మరిగించుకోవాలి. రసము సగం పైగా మరగాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని అయితే వేసుకోవాలి. కలుపుకోండి. మనం వేసుకున్న ఈ పేస్ట్ కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించేసుకోవాలి. రసం అయితే చాలా వరకు మరిగిందండి. ఇప్పుడైతే నేనైతే నాటు కొత్తిమీరని అయితే తీసుకున్నాను. మీకు కూడా అవైలబుల్ అయితే నాటు కొత్తిమీరని తీసుకోండి, ఫ్లేవరు చాలా బాగుంటుంది. కొత్తిమీరని వేసిన తర్వాత కూడా ఒక 5 మినిట్స్ మరిగించేసుకోవాలి. మొత్తం మునగాకు శనగపప్పు డాల్సా రసం అయితే రెడీ అయింది. ఇప్పుడు తాలింపు అయితే వేసుకుందాం. పాన్లోనైతే ఆయిల్ పోసుకున్నాను, హీట్ ఎక్కుతుంది. ముందుగా అయితే ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. 4-5 ఎండుమిర్చిని అయితే కట్ చేసుకున్నాను, వేసుకుందాం. మీడియం సైజ్ ఎల్లుల్లిపాయను ఒకటి వేసుకుందాం. కలుపుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఏం చేసుకోవాలి. పోపు మొత్తం బాగా వేగింది. నేను ముందుగా చెప్పాను సగం మునగాకు ఉంచుకోమని. ఆ మునగాకునైతే ఇప్పుడు వేసుకోవాలి పోపులో. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మునగాకు మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఎంత బాగా వేగితే అంత టేస్ట్ ఉంటుంది, అంత ఫ్లేవర్ ఉంటుంది. మునగాకు అయితే బాగా వేగింది. ఇప్పుడు కరివేపాకుని వేసుకుందాం. మొత్తం బాగా ఒకసారి కలుపుకోవాలి. పోపు మొత్తం బాగా వేగింది. ఇప్పుడు రసంలో వేసుకుందాం. మొత్తం పోపుని రసంలో అయితే వేసేసుకోవాలి. ఎంతో హెల్తీగా మన బాడీకి కాల్షియాన్ని, బలాన్ని ఇచ్చే మునగాకు శనగపప్పు డాల్స్ అయితే రెడీ అయిందండి. చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుంది. ఒక ముద్ద తిందాం అనుకున్న వాళ్ళు 10 ముద్దలు తింటారండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఫ్లేవర్ చూస్తేనే కడుపు నిండిపోద్ది, అంత బాగుంటుందండి కమ్మగా. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. నా ఛానల్లో పెట్టిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం అయితే గంట సింబల్ని అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching.